వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. శాసనమండలిలో మనకే మెజార్టీ ఉందని జగన్ రెడ్డి గొప్పలు పోతున్నారు. కానీ ఈ మండలి పీక పిసకాలని ఆయన చేసిన ప్రయత్నాన్ని ఎవరూ మర్చిపోవడం లేదు. మండలి దండగాని, ఏటా అరవై కోట్ల ప్రజాధనం బూడిదలో పోసిన పన్నీరే అని, అసెంబ్లీలోనే చాలామంది డాక్టర్లు, లాయర్లు, వివిధ రంగాల నిపుణులు ఉన్నారని, ఇక మండలి అవసరం ఏముందని చెప్పి రద్దు చేస్తూ అసెంబ్లీలో తీర్మానం చేశారు. రెండు వేల ఇరవైలో రాజధాని బిల్లును సెలెక్ట్ కమిటీకి పంపారని ఈ తొందరపాటు పనికి పాల్పడ్డారు. మరి రెండేళ్ల కాకముందే కేంద్రం పార్లమెంటు ఎక్కడ బిల్లు పాస్ చేస్తుందన్న భయంతో మండలి రద్దు చేయడం లేదని మరో తీర్మానం చేశారు. ఇప్పుడు అదే మండలి సభ్యులతో పోరాటం చేస్తామని జగన్ రెడ్డి గారాలు పోతున్నారు. కానీ ఇప్పుడు తేడా వస్తే మండలి రద్దు చేయడానికి చంద్రబాబుకి చాయిస్ ఉంది. కేంద్రంలో ఆయన కీలక పాత్రలో ఉన్నారు. మండలిని రద్దు చేయించడం పెద్ద విషయమేం కాదు. కానీ చంద్రబాబు జగన్ రెడ్డిలా ఆలోచించే అవకాశం లేదు. ఎందుకంటే నిజానికి శాసనమండలి అంత పవర్ఫుల్ కాదు. ఏపీ అసెంబ్లీ ఆమోదించిన బిల్లును ఒక్కసారి మాత్రమే తిరస్కరించగలదు. రెండోసారి ప్రవేశపెడితే చాలు ఆమోదం పొందినట్లే. రెండోసారి తిరస్కరించిన ప్రభుత్వం ముందుకెళ్ళగలదు. రాజధాని విషయంలో అప్పటి చైర్మన్ షరీఫ్ మూడు రాజధాని బిల్లును సెలెక్ట్ కమిటీకి పంపారు. అక్కడే సమస్య వచ్చింది. తిరస్కరిస్తే మరోసారి ఏదో విధంగా బిల్లును పాస్ చేసుకునేవారు. కానీ సెలెక్ట్ కమిటీలో ఉంది కాబట్టి ఏమీ చేయలేకపోయారు. కానీ కొంత విరామం తర్వాత మరోసారి అసెంబ్లీలో ఆమోదింపం చేసుకుని మూడు రాజధాని బిల్లును గవర్నర్తో గెజిట్ కూడా ఇప్పించుకున్నారు. కానీ హైకోర్టు కొట్టివేసింది. అంటే రాజధాని విషయంలో జగన్ చేయాలనుకుని చేశారు, మండలి అడ్డమేం కాలేదు. మరి అదే పరిస్థితి ఇప్పుడు తెలుగుదేశానికి కూడా వర్తిస్తుందిగా. ఈ మండలిని బేస్ చేసుకుంటూ జగన్ రెడ్డి ఏం పోరాటం చేస్తారు అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న.
ఇక్కడతో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.